పొలిటికల్ ఎంట్రీ ఉండాలనే, పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలన్నటువంటి సోకు ఆరా మస్తానికి చాలా ఎక్కువగా ఉంది. అందుకే సేవని ముసుగు వేసుకుంటున్నాడు. ఆ ముసుగులోనే ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Guntur east or west seat మీ మిసెస్కి అడిగారు, ఇవ్వకపోవడంతో టీడీపీ చెడింది అనేటువంటిది ఒక ఆరోపణ. నిజంగా మీరు మేడంని పాలిటిక్స్లోకి తీసుకురావాలని చెప్పి ట్రై చేశారా? టీడీపీ కోసం సంప్రదించారా? అసలు నెక్స్ట్ మీ మూవ్ ఏంటి?
అంటే ఇప్పుడు మీరే మీ ఇంటర్వ్యూలోనే పలు కాంట్రడిక్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరేమో ఇప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి అని, జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అని మీరే చెప్పారు. ఇలా ఉన్నాయండి ఆరోపణలని.
వైసీపీతో సన్నిహితం కాక ముందు ఎపిసోడ్ ఇదంతా,
అంటే వైసీపీకి నేను అసలు వైసీపీ పార్టీ పుట్టక ముందు నుండే సన్నిహితంగా ఉండేవాడిని, అంతే కదా.
అవునా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పుట్టకముందే నాకు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి కొద్ది మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ప్రారంభం నుండి నడిచినటువంటి కొద్దిమంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు కానివ్వండి, వారి కుమారుడు గౌతమ్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరూ నా క్లయింట్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే.
ఓకే ఓకే.
సో కాబట్టి ఈరోజు కొత్తగా సాన్నిహిత్యం కాబట్టి ఒక పక్క మీరు వైఎస్ఆర్సీపీతో సాన్నిహిత్యాన్ని అంటగడుతున్నారు, ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ టికెట్ అంటున్నారు. ఫస్ట్ మీరు ఒక నిర్ణయానికి రండి, నన్ను ఏ పార్టీతో అంటగట్టాలనేది.
ఇన్ని ఇన్ని క్లమ్జీ సిచ్యువేషన్ ఉంది కాబట్టి క్లారిటీ మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను మస్తాన్ గారు.
అదే ఇందాక మీ ఇందాక మీరు ఏమడిగారు, సరే ధార్మికంగా మీరు హిందూ సంస్థలు అన్నప్పుడు సహజంగా బీజేపీ, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి నేను ఏబీవీపీలో పనిచేశాను కాబట్టి నాకు సో కొద్దిమంది బీజేపీ అంటగడుతున్నారు. సో కాబట్టి ఏంటంటే
నేను టు బి ఫ్రాంక్ చెప్తున్నా, మీ గురించి నేను కేస్ స్టడీ చేసినప్పుడు అసలు నాకే సవా లక్ష కాంప్లికేషన్స్, ముస్లిము, ఏబీవీపీ, బీజేపీ, నాకు ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు.
అంటే ఒక చిన్న
నేను చాలా కన్ఫ్యూజన్కి గురయ్యాను. అసలు నాకు ఇప్పటికీ ఒక క్లారిటీ రాలేదు మీ దగ్గర నుంచి.
అదే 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 విజయ్ గారి విషయం ఏంటంటే, నేను చిన్నప్పటి నుండి మొదటి నుండి లిబరల్గా పెరిగినటువంటి వ్యక్తిని. నేనేదో ఒక భావజాలానికో లేకపోతే ఒక దగ్గర అదే నేను మొదటి నుండి కూడా నేను జాతీయవాదిని. నేను నేను జాతీయవాదిగా చెప్పుకోవడానికి గర్వపడతాను తప్పితే ఇంకా ఏదీ నేను చెప్పుకోవడానికి గర్వపడను.
ఓకే ఓకే
నేను జాతీయవాది అని మాత్రం నేను ధైర్యంగా గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను. మిగతా ఏవి కూడా మీరు కొద్దిసేపు మతంతో నన్ను గుర్తించవచ్చు, నా ప్రొఫెషన్తో నన్ను గుర్తించవచ్చు, లేదా నన్ను ఒక పార్టీతో గుర్తించవచ్చు, లేదా నన్ను ఒక లీడర్కి నేను దగ్గర కాబట్టి ఆ లీడర్తో నన్ను గుర్తించవచ్చు, లేదా నేను ఇంకొక లీడర్కి వ్యతిరేక ఇలా గుర్తించవచ్చు.
ఓకే
కానీ నేనైతే నాకు నేను గర్వంగా గుర్తింపును కోరుకునేది నేను జాతీయవాదిని. నేను దేశం గురించి ఆలోచిస్తాను, ఈ ధర్మం గురించి ఆలోచిస్తాను. ఈ దేశానికి ఒక ధర్మం ఉంది, ఆ ధర్మం గురించి ఆలోచిస్తాను తప్పితే నాకు వేరే వేరే నాకు ఆ క్వాలిఫికేషన్స్ కావాలని నేను కోరుకోను. సో రాజకీయ రంగ ప్రవేశం విషయంలో నేను సుమారుగా పదిహేడు సంవత్సరాలుగా ఈ రంగంలో ఉన్నాను. అంతకుముందు విద్యార్థి నాయకుడిగా ఉన్నాను. ఇంత సుదీర్ఘమైనటువంటి రాజకీయాలతో మరియు ప్రజలతో సంబంధం ఉన్నటువంటి క్షేత్రంలో నేను ఉన్న తర్వాత నా దగ్గర ఓ పది రూపాయలు డబ్బులు ఉన్నాయని తెలిసిన తర్వాత నేను సమాజంలోనే ఉన్నటువంటి సమస్యల్ని కానీ లేదా రాజకీయపర విషయాలను కానీ స్పష్టంగా మాట్లాడగలను అన్న నమ్మకం వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి రాజకీయ పరిచయాలు ఉన్న తర్వాత నాలాంటి వాడిని ఎవరు వచ్చి పోటీ చేయమని అడగరా?
ఓకే.
అడిగే అవకాశం లేదా?
ఎందుకు అడగరు? ఖచ్చితంగా అడుగుతారు. అడగటం మాత్రమే కదా, ప్రవోక్ చేస్తారు, బలవంతం చేస్తారు.
చేస్తారా? అంతవరకు మీరు నమ్ముతున్నారు కదా.
No doubt,
Number number one. Number two, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు పార్లమెంటు రెండు వందల మంది అభ్యర్థుల్లో కనీసం ఓ పది మంది కంటే, ఇరవై మంది కంటే, యాభై మంది కంటే నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మెరుగైనటువంటి అభ్యర్థులు అవుతామనే విశ్వాసం మీకుందా?
నో డౌట్, నేను కూడా నమ్ముతాను.
ఎందుకంటే అనేక కారణాలు ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు ఉన్నాయి కదా.
అవును.
అటువంటప్పుడు వేరే రాజకీయ పార్టీ రాజకీయ పార్టీలు నన్ను అడగలేదని ఎందుకు అనుకుంటారు? నన్ను అడిగిన మాట వాస్తవం.
ఓకే.
అన్ని రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఒక బీజేపీ తప్పితే అన్ని రాజకీయ పార్టీలు అడిగిన మాట వాస్తవం. కాకపోతే ఏంటంటే నేను ఈ రంగంలో ఇంకొద్ది కాలం పాటు నేను కొనసాగాలనుకున్నాను. ప్లస్ నా పిల్లలు చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు.
ఓకే.
సో కిడ్స్ స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు పెద్ద అయ్యే వరకు నేను ఎటువంటి నేను కానీ నా సతీమణి కానీ ఎటువంటి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని నిర్ణయించుకున్నాను. సో ఆ క్రమంలో ఎప్పుడైతే ఒక పెద్ద మనిషి పిలిచి మీకు ఏమైనా ఆలోచన ఉందా, పోటీ చేస్తారా,
ఓకే.
మీరు ఫలానా దగ్గర అయితే బాగుంటుంది అని అడిగినప్పుడు అది సహజంగా తెలిసిద్ది, నలుగురు ఐదుగురికి తెలిసే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో ఏముంటుంది, ఒక ఒకసారి ఒక విషయం ఒక వ్యక్తి ఫలానా కాన్స్టిట్యున్సీ నుండి పోటీ చేయమని పార్టీ అధినేత అడుగుతున్నాడని తెలిసిన తర్వాత అక్కడ ఆశించే వాళ్ళు ఎవరో ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు కదా, ప్లస్ పక్క పార్టీలో ఆశించే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఉంటారు, ఆస్పిరెంట్లు ఉంటారుగా.
వీళ్ళందరూ కలిసి బురద చల్లటమే కదా రాజకీయం అంటే. కాబట్టి రాజకీయాల్లోకి వస్తావా అని అడిగిన మాట వాస్తవం, పోటీ చేయమని అడిగిన మాట వాస్తవం. నాకున్న పరిస్థితుల దృష్ట్యా, నాకు నా కుటుంబం, నా పిల్లలు, వీటందరి దృష్ట్యా నేను ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ రంగంలో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామం తర్వాత ఈ రంగంలో మళ్ళీ తిరిగి పూర్వ వైభవం వచ్చిన తర్వాత మాత్రమే వేరే రంగం గురించి ఆలోచిస్తాను తప్పితే అప్పటి వరకు ఇంకొక రంగం గురించి ఆలోచించే పరిస్థితే లేదు.
ఓకే.
ఆ ప్రయత్నం కూడా చేయను.